అన్నా, OG trailer రిలీజ్ అయిందిగా, ఎట్లా?
ఓజస్ గంభీర, ఓజస్ గంభీర, ఏ ఓజి గంట ఏంట్రని అమ్మమ్మమ్మ బెంగాల్ టైగర్ బాబా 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 చాలా నాయక చాలు, మాకు ఇదొక్క సినిమా చాలు, కొన్ని వేల సంవత్సరాలు బతుకుతామన్నా పవనన్నా. ఏముందన్నా లుక్కు బాబా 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 బాబా, ఏదో చేయి దాటిపోతుందని శుభలేఖ సుధాకర్ బ్యాక్గ్రౌండ్ వాయిస్లో ఏమున్నాడన్నా, అలాగా పవన్ అన్న ఎంట్రీతో బాబా బాబా ఊచ కోత ఏముందన్న. చాలా ఎగ్జైటింగ్గా నిన్న చూసాం కానీ ఆ స్క్రీన్లో అలా కనిపించలేదు, ఆ డిఏ అవ్వలేదు, మా వాళ్ళు చేసుకుంటారా అన్నాడు పవన్ అన్న, కానీ చేసి డిఏ చేసి ఇచ్చాడు sujeeth అన్న. sujeeth అన్న నీకు గుడి గుడి కడతారన్నో, ఏముందన్నా తమనన్నా, ఏమి తాగి కొట్టావో, గుండెల్లో రైలు పరిగెడుతుందన్న. బాబా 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 బాబా, ఇది కదన్నా కావాల్సిందే మా ఫ్యాన్స్కి, అభిమానులకి, అందరికీ. అస్సలు బాబా ఏముందన్నా అసలు. Emraan Hashmi కూడా ఇమ్రాన్ ఇమ్రాన్ అన్న లుక్ మాత్రం వేరే లెవెల్. అదాగా అలాగా మన రొలాక్స్ అని ఉన్నాడుగా మనోడు, బాబా బాబా ఏమున్నాడన్నా అసలు. ఇద్దరు నెగిటివ్ షేడ్లతో ఒక రేంజ్ లెవెల్లో ఉంది. మళ్ళీ చూడాలి og trailer మాత్రం ఫ్యాన్స్కి ఎక్కడ ఊపు తగ్గకుండా ఊచ కోత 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 కొట్టుకుంటూనే ఉంది ట్రైలర్. బాబా బాబా బాబా, ఆ ఎమోషనల్ లాస్ట్ ఎండింగ్లో ఉంటుంది. ఆ ఎమోషనల్ గన్ను పట్ల అని బాబా బాబా గూస్ బంప్స్ అన్న ఇంకా చాలన్నా మాకు. ఓజీ ఓజీ అన్న వాళ్ళకి జీవితాంతం చూస్తూనే ఉంటారు. ఓజీ సినిమా పెట్టుకొని పెట్టుకు పెట్టుకొని పెట్టుకొని youtube మొత్తం ఇంకా మొత్తం మిలియన్స్ మిలియన్స్ పోతాయి. బాబా బాబా అస్సలు ఏముందన్న బాబా. హీరోయిన్ కూడా ఉన్న ఆ లుక్లో చాలా బాగుంది. అలాగే PawanKalyan నార్మల్ బ్లాక్ నార్మల్ లుక్లో కూడా అలా లుక్ ఇచ్చేస్తే అది బాగుంది. ఓవరాల్గా ఇంక్రేజ్ పవన్ అన్న ఇదన్నా బా అసలు trailer tea already audio function అని చెప్పారు. మీరు ఓజీ కోసం ఇంత ఎదురు చూస్తున్నారా, నాకు చూసి ఇప్పుడు మిమ్మల్ని చూశాకే నాకు అలా అనిపించిందని అన్నాడు. ఇది కదన్నా అసలు ఫ్యాన్స్కి అంత పండగే పండగ. అలాగే sujeeth గారికి చాలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, తమన్ గారికి, అలాగే పవన్ పవన్ కళ్యాణ్ చెప్పాడు నేను హీరో కాదు, sujeeth తమన్ హీరోలు, నేను యాక్ట్ చేశానని చెప్పి చెప్పాడు. ఓవరాల్గా OG trailer ఫ్యాన్స్కి సకక్ సకక్ ఎక్సలెంట్, నాకైతే సూపర్గా నచ్చిందన్న. బాబా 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 ఓవరాల్గా OG trailer మాత్రం ఫ్యాన్స్కి పండగే పండగ.